హజరత్ జబలా బిన్ సుహైమ్ రదియల్లాహు అన్హు ఇలా తెలిపారు, హజరత్ అబ్దుల్లా బిన్ జుబైర్ రదియల్లాహు తాలాను గారి పరిపాలనా కాలంలో ఒకసారి కరువు వచ్చింది. ఆ కాలంలో మాకు కొన్ని ఖర్జూర పండ్లు ఇవ్వబడ్డాయి. మేము ఆ ఖర్జూర పండ్లు తింటుండగా హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు గారు మా దగ్గర నుండి వెళ్తూ, ఒకేసారి రెండు ఖర్జూర పళ్ళు తినకండి, ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాకు ఒకేసారి రెండేసి ఖర్జూర పళ్లను ఒకేసారి రెండేసి తినుబండారాలు తినకూడదని చెప్పారు. అయితే బంతిలోని సహచరులు అనుమతితో అలా తినవచ్చని చెప్పారు. ఈ మాట ఇమాం బుఖారీ, ఇమాం ముస్లిం నకలు చేశారు. సభ్యతా సంస్కారాలకు స్వస్తి పలికిన నేటి ముస్లింలకు ఈ హదీసులో గొప్ప గుణపాఠం ఉంది. అదేంటంటే, బంతి భోజనాల్లో మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, ఒక్కో వ్యక్తి పక్క ఉన్న వారిని అందరినీ మర్చిపోయి వడ్డించబడిన మంచి మంచి ఆహార పదార్థాలన్నీ తన పళ్ళెంలో కుమ్మరించుకుంటాడు. మనం మామూలుగా చూస్తుంటాం కదండి, మామూలుగా భోజనాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఏం చేస్తుంటామంటే, అక్కడ చికెన్ ఫ్రై చేసేవాడు మనోడు అనుకోండి, ఒరే ఎలా తీసుకురా బా ఇంకో ముక్క వేయరా అంటాం. ఆ ముక్క అనగానే ఈడు ఏముంది తీసుకురా ఇంకో రెండు ముక్కలు తీసుకుని నష్టమైంది మందే కదా అంటాడు. ఇక్కడేమో పెళ్లి కూతురు తండ్రి ఎక్కడ లేడు, అటేమో పెళ్లి కొడుకు తండ్రి ఎక్కడ లేడు, ఇటేమో పెళ్లి కొడుకు తల్లి ఎక్కడ లేదు, అటేమో పెళ్లి కొడుకు తల్లి ఎక్కడ లేదు. ఇద్దరు కూడా ఇక్కడ లేకుండా మందే కదా మందే కదా మందే కదా అని చెప్పి ఊరు చేస్తారో, తర్వాత వెనకాతలు వచ్చేవాళ్ళు ఎవరైతే దావత్ తినడానికి వస్తారో వాళ్ళకి అయ్యయ్యో అయిపోయిందండి భోజనం అని చెప్పేసి తయారు చేస్తాం కూర్చోండి అని చెప్పి అనేసరికి వాళ్ళు చాలా బాధకు గురవుతారు. ఇది ఇస్లాంలో చాలా విరుద్ధమైనటువంటి ఆచరణ, ఇస్లాంకి చాలా విరుద్ధమైన ఆచరణ ఇది. అనుమతి ఉందండి తినండి అంటే అది వేరే విషయం, ఇది అనుమతి కూడా లేదు. రెండోది ఏంటంటే మందే కదా మందే కదా అని చెప్పేసేస్తుంటాడు ఇక్కడ ఈయన, ఆయన మందే కదా మందే కదా అని చెప్పి భుజించేస్తుంటాడు. అల్లా క్షమించుగాక. తర్వాత తిండి విషయంలో ఈ ఆంత్రం దైవ ప్రవక్త హితోపదేశాలకు పూర్తిగా విరుద్ధమైంది. ఆయన బోధనలు చెప్పేది ఏమిటంటే, మనం తినేటప్పుడు మనం తినటమే కాదు, పక్కన ఉన్న వాళ్ళ కోసం కూడా ఆలోచించాలి అని చెప్పారు. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మనం తినేటప్పుడు కేవలం మనకే కాదు, మన పక్కన ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ తిన్నారా లేదా, వాళ్ళకి సరిపోయిందా లేదా, దానికోసం కూడా ఆలోచించమన్నారు. తర్వాత హజరత్ వహషీ బిన్ హర్బ్ రదియల్లాహు తఆలా ఇలా తెలిపారు, అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుచరులు అంటే ప్రవక్త గారి శిష్యులు ప్రవక్త గారితో మాట్లాడుతూ, ఓ దైవ ప్రవక్త, మేము తినడానికి తింటున్నాం కానీ మా కడుపు నిండడం లేదన్నారు. అలాగే నబీ అడిగారు, బహుశా మీరు అన్నం తినేటప్పుడు విడివిడిగా తింటారేమో, అంటే వేరువేరుగా కూర్చుంటారేమో అన్నారు. అప్పుడు అల్లాకే నబీతో సహచరులు అన్నారు, యా రసూలల్లాహ్ అవును అన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీరు అందరూ కలిపి ఒకే కంచంలో తినండి, తినే ముందు బిస్మిల్లా పఠించండి, దీనిలో బరకత్ ఉంది, దీనిలో అభ్యుదయాలు ఉన్నాయి అని తెలిపారు. ఈ హదీస్ని ఇమాం అబూ దావూద్లో నకలు చేశారు. రెండు విషయాలు ఈ యొక్క హదీసులో తెలిసింది సోదరులారా. ఒకటి, రెండేసి తినుబండారాలు ఒకసారే తినడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఉదాహరణకి ఖర్జూరాలు ఉన్నాయి, మనోళ్ళు కొద్దిమంది ఏం చేస్తారంటే ఒక 4-5 ఖర్జూరాలు చేతులు పెట్టేసుకుని ఒకటి నోట్లో వేసుకుంటాడు, రెండు నోట్లో వేసుకుంటాడు, మూడు నోట్లో వేసుకుంటాడు, నాలుగు అలా కొడుతుంటాడు అనమాట. ఒక గుప్పిడిలో ఎన్ని ఖర్జూరాలు వస్తాయి అన్నీ తీసేసుకుని బిస్మిల్లా అంటుంటారు. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చేయొద్దన్నారు. తర్వాత మనం తింటమే కాకుండా పక్కవాడి కోసం ఆలోచించాలి, అసలు పక్కవాళ్ళు ఉందా లేదా అని చెప్పేసి చూడాలి. తర్వాత రెండవది అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారంటే, అందరూ కలిపి తినండి, విడివిడిగా తినకండి అన్నారు. ఎంతమంది ఎక్కువ కలిపి తింటామో అంత ఎక్కువగా దాంట్లో అభ్యుదయాలు ఉంటాయన్నారు. అదే ఇప్పుడు మనం సౌదీలో చూస్తూ ఉంటాం. సౌదీలో ఎక్కువగా అది పనిచేసేవాడైన అరబ్ షేక్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు తినేటప్పుడు ఆ పనిచేసేవాడు కనిపించిన ఆయన్ని రమ్మని కూర్చోబెట్టుకుంటారండి. ఆ 10 మంది ఉంటే 11వ వాడిని తీసుకుంటారు. తర్వాత అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇంకో మాట ఏం చెప్పారు, మరియు తినేటప్పుడు మీరందరూ కలిసి తినండి, మీరు బిస్మిల్లా పఠించండి అన్నారు. బిస్మిల్లా అనే విషయం ఇంతకు ముందు వచ్చిందే, అయితే కలిసి తినడం అనేది మాత్రం ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నతు. ఇది ఎప్పుడు చెప్పారు ప్రవక్త గారు? ఏమండి మేము చాలామంది తింటున్నాం అన్నం, మాకు కడుపు నిండట్లేదంటే అప్పుడు ప్రవక్త గారు అడిగి వారికి చెప్పారన్నమాట. ఎలా తింటున్నారా మీరు? వేరువేరుగా తింటున్నాం యా రసూలుల్లాహ్. అలా తినొద్దు, అందరూ కలిపి కూర్చోండి, దాంట్లో కూర్చొని బిస్మిల్లా అని చెప్పి తినండి, దాంట్లో అభ్యుదయాలు బరకత్ మరియు శుభాలు ఉన్నాయన్నారు. దానికోసం సోదరులారా, నేను ఎన్నైతే విషయాలు మీ ముందు ప్రస్తావిస్తున్నానో వాటన్నిటినీ తెలుసుకొని ఆచరించి ఇతరుల వరకు అందజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ అలా కాదు, ఏదో ఒక చెబుతూ విన్నామండి, బాగుందండి, మాషాల్లా, సుభానల్లా, అల్హమ్దులిల్లా అని చెప్పేసి అనేసుకున్నాం, తర్వాత ఆచరణ విషయంలో మనల్ని మనం మర్చిపోయాం, ఇతరులకు కూడా మనం దీన్ని చేరవేయలేదు. ఇది చాలా పెద్ద నష్టం. మరియు అల్లాకి కూడా దీని విషయంలో సమాధానం చెప్పవలసి వస్తుంది. ఏదో ఫేస్బుక్లో వచ్చేస్తుంది మ్యాటరు, వాట్సాప్లో వచ్చేస్తుంది మ్యాటర్ అని చెప్పేసి సంతోషపడిపోతున్నారు ఈ రోజున. దానివల్ల ఎంత పెద్ద నష్టం ఉందో ఇక ముందు తెలుసుకుందాం ఇన్షా అల్లాహ్.